వర్షిణి.
వర్షిని, ఏ ఊరమ్మా?
కోజన్ కొత్తూరు.
భోజనం కొత్తూరు. ఏం చేస్తారా అమ్మా నాన్న?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారా? ఏ గ్రూప్లో జాయిన్ అయినావు అమ్మా?
M P C second year.
Second year. First year అన్ని క్లియరా?
అవును, క్లియర్.
అమ్మా, ఎట్లుందమ్మా ఫ్యాకల్టీ?
కాలేజ్ బాగుంది. ఇక్కడ సార్లు కూడా మంచిగా చెప్తారు. సాటర్డే సాటర్డే గేమ్స్ ఉంటాయి. మాకు ఏదైనా అర్థమైతలే, నీట్ ఎంసెట్ అన్నీ చెప్తున్నారు. ఏదైనా అర్థమైతలే అని సార్ని అడిగితే ఖచ్చితంగా చెప్తారు. అది మాకు అర్థమయ్యే రీతిలో కూడా చెప్తారు.
ఎందుకు ఈ గవర్నమెంట్ కాలేజీలో చేయాలనుకున్నావు? ప్రైవేట్ కాలేజీలో జాయిన్ కావచ్చు కదా.
అక్కడ ఏముంటుంది, అక్కడ ఏముండదు. ఎందుకంటే ప్రైవేట్లో ఇప్పుడు వెళ్ళి ఒక్కొక్కరిది ఆరోగ్యం మంచిగా ఉండదు, ఫుడ్ పడది, అట్లా ఇట్లా పైసలు ఖరాబ్. అమ్మ నాన్నని కష్టపెట్టుడు ఎందుకు? అదే రీతిలో మనం గవర్నమెంట్లో చేరి మంచిగా మంచి మార్క్స్తో బయటకు పోతే తర్వాత మనం ఏదనుకుంటే అది చెయ్యాలని పట్టుదల ఉంటే బయటకు పోయి ఏదైనా చేసుకోవచ్చు.
ఏం కావాలనుకుంటున్నారు భవిష్యత్తులో మీరు?
ఇంకా డిసైడ్ అవ్వాలి.
డిసైడ్ అవ్వలేదా? ఓకే, మంచి డిసైడ్ చేసుకో, మంచి ప్రొఫెషన్ ఎన్నుకో. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని మేము కూడా కోరుకుంటున్నాం.